ఇందాక అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నిన్న మాక్ అసెంబ్లీ నిర్వహించారు, అందులో పిల్లల గురించి మీరు మాట్లాడారు, అందులో మీరు కొన్ని విషయాలు మర్చిపోయారండి చంద్రబాబు నాయుడు గారు. మీరు మీ జీవిత చరిత్ర గురించి పిల్లలకు చెప్పాల్సింది, మీరు ఎలా ఎన్నుపోటు పొడిచి మీరు ముఖ్యమంత్రి అయ్యారో, ఎలాగ ఎన్టీఆర్ గారి మీద ఈనాడు ఆంధ్రజ్యోతిలో విష ప్రచారాన్ని చేశారో మీరు ప్రజలకు ఆ పిల్లలకి చెప్పాల్సింది అని చెప్పేసి మన అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. అంబటి రాంబాబుకి నిజంగా చెప్తున్నా, సిగ్గు అనేది అంబటి రాంబాబు డిఎన్ఏలో లేదు. నిజంగా చెప్తున్నా, అంబటి రాంబాబు లాంటి వెధవ రాజకీయాలలో ఉండటం అంటే, వాడిని పార్టీలో కొనసాగించడం అంటే నిజంగా చెప్తున్నా ఆ పార్టీకే అది ఇంక జీవితంలో ఇంకొకసారి అధికారంలోకి రాదు. అసలు అక్కడ ఏం మాట్లాడారు? ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గురించి తప్పు మాట్లాడారా? జగన్మోహన్ రెడ్డి గురించి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి స్పీచ్లు ఏమన్నా చెప్పాడా? రాష్ట్రంలో వివిధ ప్రతిభ కలిగినటువంటి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ చేత ఒక మాక్ అసెంబ్లీ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. ఇక్కడ అసలు నువ్వు మాట్లాడటానికి ఏమన్నా అవకాశం ఉందా? ఏమైనా మాట్లాడటానికి స్కోప్ ఉందా? అరే దున్నపోతు, చంద్రబాబు నాయుడు గారి ఎన్నుపోటు గురించి ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ప్రచారం చేసుకుంటే రేపు అప్పట్లో తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు వెళ్ళారు. అప్పట్లో ఎవరైతే ఎన్నుపోటు అని చెప్పినటువంటి ఆ లక్ష్మీపార్వతి హార్మోని పెట్టే ప్రత్యేక పార్టీ పెట్టి పోటీ చేసింది. ప్రజలు కనీసం ఆ పార్టీకి డిపాజిట్ కూడా రానివ్వాల. ఆ తర్వాత ఎలక్షన్స్లో కూడా చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఇంకా మీకు చంద్రబాబు నాయుడిని ఏమంటానికి చేతగాక ఎన్నుపోటు ఎన్నుపోటు, ఆయన చుట్టూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఆయన కావాలని కోరుకుంటే బయటకు వచ్చాడు తప్పనిచ్చి ఆయన పక్క ఎన్టీఆర్ గారి కుటుంబం అంతా కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు వెనకాల నిలబడింది. ఏదో ఒక కారణం చంద్రబాబు నాయుడిని ఒక మాట అనాలి అని అనటం కోసం నువ్వు మాట్లాడుతున్నావు. కానీ నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఒక మాట నేను ఏం చెప్తున్నానంటే, మీ చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సింది, నువ్వు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టావు కదా, నీ యూట్యూబ్ ఛానల్కి రేటింగ్ రావాలంటే who killed బాబాయ్ అనే దాని గురించి నువ్వు సమాధానం చెప్పు, వీడియోలు చేయి.
నీ ఛానల్లో మంచి రేటింగ్ వస్తుంది. బాబాయిని బాత్రూంలో ఎవడు చంపాడు, బాబాయిని చంపింది ఎవడు, కుట్లేసింది ఎవడు, తర్వాత బాబాయిని కుట్లేసిన తర్వాత బాత్రూమ్ని క్లీన్ చేసింది ఎవడు, ఆత్మహత్య సారీ బలవంత ఆయన చనిపోయితే గుండెపోటుతో చనిపోయాడని చెప్పిన కూక్లేగాడెవడు, ఆ తర్వాత కాదు కాదు అది గుండెపోటు కాదు, ఎవరో లేసే చంపేశారు అని చెప్పి మాట్లాడింది ఎవడు అనే దాని గురించి ఒక ఎపిసోడ్ చేయి, పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయి. ఆ తర్వాత రెండో ఎపిసోడ్ ఏంటనంటే ఒక్కొక్క విట్నెస్ని ఎలా థ్రెట్టింగ్ చేయాలి, వాడిని ఎలా చంపేయాలి, వాడిని ఎలా లేపేయాలి అనే దాని గురించి ఆ ఎపిసోడ్లో ఎంతమంది చనిపోయారో ఆ ఎపిసోడ్ గురించి అది రెండో ఎపిసోడ్లో చెప్పు. ఎవరైతే విట్నెస్గా ఉన్నారో లేకపోతే ఎవరైతే ఆ హత్యలో ప్రత్యక్ష పరోక్ష ప్రమేయం ఉందో ఒక్కొక్కరు ఎలా చనిపోయారో, ఏ ఏ ఏ విధంగా క్రిమినల్స్ని వాళ్ళలాగా లేపేశారో, ఆ క్రిమినల్స్ మెంటాలిటీ ఎలా ఉందో దాని గురించి కూడా నువ్వు నీ యూట్యూబ్లో చెప్తే మంచి టీఆర్పీ రేటింగ్ వస్తుంది. అట్లాగే నైట్ టైము యూట్యూబ్ ఛానల్ని బాగా చూడాలంటే నీ హస్కీ వాయిస్ వీడియోలు ఉన్నాయి కదా, సారీ ఆడియోలు వచ్చాయి ఇప్పటిదాకా, సంజన సుకన్యలతోటి మసాజులేనా ఇంకేమన్నా కావాలా ఇంకేమన్నా చేస్తారా అంటూ వచ్చిన ఆడియోస్, దానితో పాటు నువ్వు నైట్ పూట మిడ్ నైట్ మసాలాలు బాగా యూట్యూబ్ మంచి రేటింగ్లోకి వస్తుంది. ఈ మధ్య మాట్లాడుతున్నావు, నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే నా వీడియోలు పోవట్లేదు, కానీ ప్రభుత్వాన్ని పొగిడితే మాత్రం నా వీడియో వేలల్లో లక్షల్లో పోతుంది అని చెప్పి మాట్లాడుతున్నావు. అంటే ప్రజలు పూర్తి సంతృప్తిగా ఉన్నారు. మీ సోది పరిపాలన చూసిన తర్వాత ప్రజలు ఒకటే, ఎవరితో పోల్చుకున్న జగన్మోహన్ రెడ్డి అంత వరస్ట్గా ఎవడు పరిపాలన చేయడు అనేటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు చెప్పదలుచుకుంటే చెల్లిని గోడకేసి ఎందుకు కొట్టారు, తల్లిని పార్టీలో నుంచి ఎందుకు బయటికి పంపించారు, ఇట్లాగా చాలా ఎపిసోడ్లు నీకు మంచి మంచి కంటెంట్ లభిస్తుంది. ఎవ్వరికి రాదు కంటెంట్. చంద్రబాబు నాయుడు మీద ఏం పెడతావు బొంగులోది? 1983లో ఎన్నుపోటు గురించి మాట్లాడతావు అంతేనా? 1983లో పార్టీ ఎస్టాబ్లిషన్ చేసిన ఎన్టీఆర్ గారిని ఎన్నుపోటు గురించి మాట్లాడతావు. ఆయన 88 తర్వాత 94లో ఎలక్షన్స్కి పోయాడు, ప్రజలు తీర్పు తీసుకున్నాడు. మరి ఇంకేం మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గురించి? అది అయిపోయింది. ఇప్పటికీ తేరని కథ వివేకానందారెడ్డి మర్డర్ కేసు. ఆ మర్డర్ తర్వాత ఒక్కొక్క సాక్షులు ఎలా చంపబడ్డారు, అట్లాగే వివేకానందారెడ్డి హత్యకు గల కారణాల గురించి సాక్షిలో రాసిన కథనాలపైన నువ్వు చర్చా కార్యక్రమం పెట్టు. మా బాబాయికి అక్రమ సంబంధం ఉందని సాక్షిలో హెడ్డింగ్ రాశారు కదా, ఆ అక్రమ సంబంధాలు ఎంతవరకు నిజము, ఆ అక్రమ సంబంధాలే హత్యకు దారితీశాయా, అనే కోణంలో నువ్వు బాగా విశ్లేషణ చేయి. ఈ మధ్య నువ్వు ట్రెక్కింగ్ అంటున్నావు, జాగింగ్ అంటున్నావు, లేకపోతే తుప్పల్లోకి పోతున్నావు, వీటి గురించి ఎందుకురా సన్నాసోడా? పైన నడిసిపోయింది, కింద రాలిపోయింది, 66 పైన సంవత్సరాలు వచ్చాయి ముండా, ఇప్పుడేం పోయి తిరిగి వస్తావురా సోది ముండా? దీని గురించి కూర్చొని స్టూడియోలో కూర్చొని బ్రహ్మాండంగా చర్చ పెట్టు. నీకు టీఆర్పీ రేటింగ్ పెరిగిద్ది, డబ్బులకు డబ్బులు వస్తాయి. అంబటి రాంబాబు అంటే ఏందో ప్రజలకు తెలుస్తుంది. ఒకవేళ నీకు ఈ ఛానల్ క్లిక్ అయ్యే వరకు కొంచెం టైం పట్టిందనుకో, నేను చెప్తున్నా కదా, మన సుకన్య సంజనాలతో నువ్వు మాట్లాడినటువంటి ఆడియో కాల్స్ని లేకపోతే వీడియో ప్రోమోని రిలీజ్ చేయి, బ్రహ్మాండంగా వ్యూవర్షిప్ తోటి బాగా వస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అనిపోయిన పాత చింతకాయ పచ్చడి ఎందుకురా? ప్రజెంట్ నలుగుతున్నటువంటి ఊ కిల్డ్ బాబాయ్ గురించి మాట్లాడు. లేకపోతే నీకు చేతనైతే Jaganmohan Reddy rich poor to రిచ్కి ఎలా ఎదిగాడో, షెల్ కంపెనీని ఎలా పెట్టాడో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి 2019 2024 వరకు ఆయన చేసినటువంటి ఇసుక వెనక దాగిన కుంభకోణం, లిక్కర్ వెనకాల దాగిన కుంభకోణాలు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించిన కుంభకోణాల గురించి నీకు చేతనైతే దమ్ముంటే వీడియో చేయి, నీకు టీఆర్పీ రేటు పెరిగిద్ది. నువ్వు నీ చెత్త మాటలు, నీ వయసుకు తగ్గ మాటలు, నువ్వు ఆలోచించే విధానాలు సన్నాసి వెధవా. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నువ్వు అసలు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి నీకా? నీ అస్కీ వాయిస్లు వీడియోలు వేయాలి. అరే ప్రజాప్రతినిధి ఇలాంటి పోరంబోగ్గాడు ప్రజాప్రతినిధిగా వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం ఇలాంటి చెత్త. నిన్న నీ బాధ ఎందుకో నాకు అర్థమైంది. నిన్న మాకు అసెంబ్లీలో అంబటి రాంబాబు గారిని ఎవడు ఇమిటేట్ చేయలేదు. At the same time Ambati Rambabu సంక్రాంతికి ముగ్గులు పోటీలప్పుడు ఎగిరినటువంటిది ఆ రాంబాబు గెటప్ ఎవడు వేయలేదని నువ్వు ఫీల్ అవుతున్నావు. ఎవడేస్తాడురా పోరంబోకోడివి నువ్వు. అలాంటి క్యారెక్టర్ అసలు ఎవరికి ఉండదు ప్రపంచంలో. సిగ్గుండాలి మీకు మాట్లాడటానికి.